అందరికీ నమస్కారము. మన గల్ఫ్ చందమామ YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతము. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, కద్దాములు కొత్తగా వస్తారు చూడు ఇండియా నుంచి, వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. ఇప్పుడు ఇంట్లోకి వస్తారు కద్దాములు, వాళ్ళకు భాష రాదు, ఏమి రాదు, అరబ్బీ సరిగా రాదు పాపం. సీనియర్లు ఉంటారు చూడు, వీళ్ళు జూనియర్లు కొత్తగా వచ్చిన వాళ్ళు, సీనియర్లు ఉంటారు చూడు, ఆ మూడేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ పదేళ్ళు చేసే వాళ్ళు కద్దాములు ఉంటారు కదా, ఇంకా ఎక్కువే ఉంటారు, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు. కాదమ్మా, నేను ఒకటే చెప్తున్నా, ఇది నా వరకు వచ్చింది కాబట్టి మీరు తెలుసుకుంటారని నేను చెప్తున్నా. కాదమ్మా, కొంతమంది వరకే, మిగతా వాళ్ళు చాలా మంది మన ఇండియన్స్ కలుసుకొని పోతున్నారు కద్దాములు ఇంట్లో, కొంతమంది ఆడబిడ్డల వరకు చెప్తాను నేను. ఇప్పుడు నువ్వు ఇంటికాడ నుంచి వచ్చింటావు, బిడ్డలు భర్త సకులనే కదమ్మా, వాళ్ళు ఏదో మేము సంపాదించుకోవాలా గల్ఫ్కి వచ్చని వాళ్ళు కష్టపడి వచ్చింటారు, కొత్తగా అరబ్బీ రాదు, రాదు. ఇప్పుడు నువ్వు సహాయం తోడు తోడు ఉంటే కదమ్మా, మీరు ఇండియా మనుషులే ఇద్దరు, మీరు ఇద్దరు ఇండియా మనుషులే కదా, ఏం పరాయి దేశస్తులా చెప్పండి, ఏం శ్రీలంక పిలిపిన వాళ్ళు కాదు కదమ్మా. మీరే మేడం కాడ మెజార్టీగా ఉండా, మేమే ఉండాలా, ఆ కొత్త వచ్చిన కద్దాం అంత ఉండకూడదు, భయపడాలి నా ఏటుకు అంట అనుకుంటా అంటారు కొంతమంది వరకే నేను చెప్పడము. ఇప్పుడు నువ్వు మేడం కాడ మెప్పు పొందుతావు, ఏదో ఆ పిల్లకు భాష రాదు, పని చేత కాదు, నువ్వు మన ఇండియా మనిషి కదా, నువ్వు చెప్పచ్చు కదా ఆ పిల్లకు, ఇటు చేయి ఇటు చేయి చెప్పచ్చు కదమ్మా. నువ్వు ఇద్దరు బాగా ఆయు వద్దిగ్గా ఉండి నీకు నేను తోడుంటాలే సిస్టర్ అని చెప్పుకుంటా మాటలతో మంచిగా చెప్పండి మా పాపము. ఏడ్చుకుంటా వాళ్ళు భాష రాక ఏం చేస్తావు మీరు, ఇంకా మాదే మేడం కాడ మెజార్టీగా ఉండాలంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు. మీరు సీన్ సీనియర్లు కావచ్చు మా వాళ్ళు జూనియర్లు కావచ్చు, పాపం ఏదో చెప్పి మీలో కలివిడిగా కలుపుకొని పోయి ఆ పాపను వాళ్ళేమనుకోవాలా, నాకు సార్లే పర్వాలేదు అక్క మాకు తోడు నీడు కానీ వాళ్ళు చెప్పుకుంటారు పది మందికి. మీరే టార్చర్లు పెడతారంటే కువైట్ వాళ్ళ కాడికి మీరే టార్చర్లు పెడతారు కదమ్మా, మీరే టార్చర్లు పెడతారు పాపం వాళ్ళకు. కొంతమంది ఏమని బాధపడుతున్నారు, అక్క నాకు సరిగా భాష రాదు, ఏం రాదు, వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ సర్వీస్ మనుషులు, వాళ్ళ మాటే నెగ్గాలని ఉంటారు. అంటే అమ్మ ఓపికతో ఉండు, నువ్వు చిన్న భాష నేర్చుకో, మేడం కన్నా మంచి పేరు సంపాదించుకో అని నేను చెప్తా వచ్చి నాకు ఫోన్ చేసినారు. అందుకే ఈ వీడియోలో ఆడబిడ్డలు తెలుసుకుంటారని తప్పుగా అనుకోగాకండి అమ్మా, ఓకేనా? పాత మనుషులు తప్పుగా అనుకోగాకండి, దయచేసి చెప్తున్నా ప్రతి ఒక్కరికి, కొత్తగా వచ్చిన మన ఇండియా మనుషుల్ని కొంత మీ చెల్లిలాగా మీ తోడుబుట్టులాగా చూసుకోండి అమ్మా, ప్లీజ్ మీద చూసుకుని ఇదే మీకు రిక్వెస్ట్ చెప్పడం. నేను గల్ఫ్ చందమామ YouTube ఛానల్ ద్వారా నేను వీడియో పెడుతున్నాను, మీరు తెలుసుకుంటారని. మన ఇండియా నుంచి వచ్చే కద్దామాలు కొత్తగా వచ్చిన వాళ్ళకి అన్నీ చెప్పి ఇదమ్మా ఇలా ఇలా చేసుకుని చెప్పండి మా పాపము. వాళ్ళు వచ్చారు, మేడం అది చెప్తుంది, మేడం డ్యూటీకి వెళ్ళిపోతుంది, ఆ పాపకి ఏం తెలుసు, పాపం కొత్తగా వచ్చిన కొత్త మీరు చేసి మీరు దగ్గరుండి చెప్పండి మా పాపం వాళ్ళకి మన సంపాదించుకోండి. మా బిడ్డలు, మొగుడు, భర్త, వాళ్ళ అత్త మామలు అందరూ ఉంటారు కదా మా పాపం, ఏదో ఒకరు సంపాదించుకొని వచ్చారు. ఇక్కడ మనమే మనమే ద్వేషించుకుంటే ఎట్టమ్మా? ఇక్కడ ఇతర దేశాల్లో మీరు ఎంతగానో మీరు అలవాటు పడింటారు. ఇక్కడ వాళ్ళు కొత్తగా తెలుగు సర్దుకుపోండి మా, ప్లీజ్ మా. ఇదే మీ ఒక తోబుట్టులాగా, నేను ఒక అక్కలాగా, మీ బిడ్డలాగా కూడా చెప్తాను నేను. తెలియని వాళ్ళకు, మా కొత్తగా వచ్చిన వాళ్ళకు ఒక్కసారి బట్టి రెండు మాటలు మూడు మాటలు చెప్పి చెప్పండి మా, నేర్పిండి మా పాపం. మీరు ఒకప్పుడు అలా వచ్చింటా వచ్చిన వాళ్ళే, ఆ భాష రాక అర్థం కాక మళ్ళీ మీరు అలవాటు సర్వీస్ పడే కొద్దీ మీరు ఇప్పుడు సీనియర్లు అయిపోయినారు. మంది ఏమనుకుంటారు తెలుసా, ఇల్లు చాలా మంచిది, మా చెల్లెళ్ళు మాకు తెచ్చి పెడతాం, ఇద్దరం బాగుంటాం అనుకుంటా అనుకునింటారు. మీకు తెలియకుండానే బాబా కొత్తగా దామని తెచ్చి పెడతారు. అది ఎవరో కాదు, ఇండియా మనిషినే తెచ్చి పెడతాడు. తెచ్చిపెట్టిన తర్వాత మీరు ఏమనుకుంటారు, మా చెల్లెల్ని తెచ్చుకుందామని అనుకునే సమయంలో కొత్తగా దామని తెచ్చినాడే బాబా అనుకునింటారు మీరు. తర్వాత ఏం చేస్తారు, రోజుకు రోజు గడిచే కొద్దీ ఇంకా మీరు టార్చర్ చూపించారు వాళ్ళకి పాపం. అది ఎంతమంది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. దేవుడు చూస్తుంటాడు, పైవాడు దేవుడు చూస్తుంటాడమ్మా, సరేనా? ఇప్పుడు మీ చెల్లెలు అనుకో, ఇంట్లో మీ చెల్లెలు అనుకోమ్మా, ఊహించుకో, నా చెల్లెలు వచ్చింది అనుకో, ఇప్పుడు ఆమె తరమేచ్చే మీ చెల్లెలు తెచ్చి పెడితే ఎంతవరకు కరెక్ట్ చెప్పుమా? వెళ్ళిపోవాలి, ఇది టార్చర్ పెడితే వెళ్ళిపోతుంది, మళ్ళీ నా చెల్లెలు తెచ్చుకోవచ్చు అని కొంతమంది అనుకుంటారు. పాత మనుషులు కూడా కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు చెప్తానని ఇది నీకు చెప్పడము. మీరు ఇప్పుడు వాళ్ళ మేడం చెప్తానే మీకు అన్ని పనులను నేర్పించి ఆ నెల వరకు ఉంటుంది కష్టంగా. మీరు ఇంటికాడ చూపించినట్టు కోపం మీరు చూపించే కుదరదమ్మా, చెప్తాను నేను మీకు. వాళ్ళు చెప్పినట్టు వినండి. మంచోళ్ళు తల్లులతో సమానం, అక్కలతో సమానము అందరూ ఉంటారు, సరేనా? అను నాకు చెప్పేదానివే చేసేదాని అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీకు ఆరు నెలలు బాస్ వచ్చినంత వరకు మేడం వాళ్ళకి అప్పచెప్తుంది మిమ్మల్ని, అదో ఈ పని చే నేర్పిండి, ఈ పని నేర్పిండి, కొత్త మనిషి కదా అని. నువ్వు ఇంటికాడ కోపం తిన్న మాట్లాడితే కుదరదు ఇక్కడ. ఇది కువైట్ మా, ఇండియా కాదు ఇది, కువైట్ ఇది. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలా. మనం దేనికి వచ్చినాము, మనం ఇక్కడికి వచ్చినా కానీ మార్చుకోవాలి మన పద్ధతులు. మార్చుకొని వాళ్ళు చెప్పినట్టు మనం అణిగి మణిగి ఉండి చేసుకోవాలమ్మా, సరేనా? కొంతమంది మంచోళ్ళు కూడా ఉండారు, సీనియర్లు వేధించే వాళ్ళు ఉండారు, కొంతమంది మంచోళ్ళు కూడా ఉండారమ్మా. చెప్తానా, నేనైతే కొత్తగా వచ్చిన, కొత్తగా వచ్చే భాష రాదు, ఏం రాదు. ఒక ప నేను వచ్చిన కొత్తల్లో ఒక పిలిపింది ఉండింది, అది ఒక నెల నాకు అన్నీ నేర్పించింది. ఇదో సుంత ఇలా చేయి, పాలు తాపడము, ఇలా ఈ పని ఈ పని ఇట్లా చేసుకోవాలి నీట్గాని. ఏం చేయాలో తల ఉంచిన, అది మన బాధ్యత. వచ్చినాము, ఏడు సముద్రాలు దాటుకుని వచ్చినాం మనం సంపాదించుకోవాలని. ఇంకా సరేలే అని చెప్పి ఆమె చెప్తా అంటే నేను నేర్చుకుంటా ఉన్నా. పా పిల్లల్ని చూసుకోవాలా, ఇది క్లినిక్ ఇది పలానా సాటు ఉంటాయి, పలానా సాటు అన్నీ నేర్పించింది. నెల లోపలే నేర్పించింది నాకు. ఆరు నెలలు కూడా బట్టలు అన్ని నెల రోజులే అది సాపర్ వెళ్ళిపోయింది. మళ్ళా కొత్త పిలిపిని వచ్చినాక ఆరు నెలలు ఏడు నెలలు పట్టింది. నేను ఒక్కదాన్ని చేసుకున్నాం చేసుకుంటాను, ఎవరు లేరు. మేడం వాళ్ళు స్కూల్లో పోతే పిల్లలంతా పిల్లలు నిద్రపోయేటప్పుడు చేసుకోవడము, చెందుకోవడం, నీట్గా పెట్టుకోవడము అట్లా చేసుకుంటాను నేనైతే. మళ్ళీ పిలుపు వచ్చినాక ఇద్దరం ఐకమత్యంతో ఉండి సర్దుకుపోయి కలిసిమెలిసి ఉండి సిస్టర్ ఒక సిస్టర్లాగా అక్కలా అక్క చెల్లిలాగా ఉన్నాం మేము. పిలిపిందని అక్క చెల్లిలాగా తో తోబుట్టులాగా చూసుకున్నాను నా పాప. కొంతమంది పాత మనుషులు ఏం చేస్తారంటే వంట వంట మనుషులు ఉంటారు. వంట మనిషి వాళ్ళ పని బిన్ని చేసుకొని క్లీన్ చేసుకొని తొమ్మిదిన్నర పది కల్లా వెళ్ళిపోతారు రూమ్కు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఈ కొత్తగా వచ్చిన కద్దామ ఏం చేస్తుంది పని మనిషి, పాప మన ఇండియన్ మనిషి పిల్లల కాడు ఉండొచ్చు. పిల్లల కాడు ఉంటే పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట ఖచ్చితంగా అవుతుంది. తర్వాత వాళ్ళు నిద్రపోనిచ్చినాకనే పోనిచ్చారు మా మా మేడం వాళ్ళు. నిద్రపోయిన తర్వాత మళ్ళీ పో అంతకు పోద్దంటారు. ఆమె రూమ్కు పోయినాక వాళ్ళ వాళ్ళతో పిల్లలతో కొంచెంసేపు మాట్లాడుకుందాము అనే సమయంలో మీరు ఏం చేస్తారు, మీరు మాట్లాడుకొని పెట్టేసి ఉంటారు. మళ్ళీ కోపగించుకుంటా ఉంటుంది. ఇంకా తర్వాత తెల్లని తర్వాత మేడం చెప్తుంది, నాకు గిరిగిరిగిరా పొద్దున ఫోన్ మాట్లాడతానని చెప్తుంది. అది ఎంతమంది కరెక్ట్ మా, నువ్వు మాట్లాడుకున్నట్టు కదా నీ ఫ్యామిలీతో, వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ బిడ్డలతో మాట్లాడుకోవచ్చు కదమ్మా, కలిసిమెలిసి ఉండండి అమ్మా. ఇప్పుడు నీ రూమ్ సొంత రూమ్ అయినాక నీకు హక్కు ఉన్నప్పుడు ఆమె కూడా హక్కుదారే ఆ రూమ్కు, ఆమె కూడా హక్కుదారమ్మా. ఏదో పరాయి తిన్న చూసినట్టు చూడగాకండి. ఒక చెప్తాను నేను, కొంతమంది అందరినీ కాదు అనడము, కొంతమంది వరకే హక్కు. ఆ రూమ్కు ఎవరు వచ్చినారు ఇద్దరు కద్దామన్నా కూడా వాళ్ళ ఇద్దరు హక్కే ఉంటుంది ఆ రూమ్లో. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు కొత్తగా వచ్చింటుంది పని మనిషి, నా బిడ్డలతో మాట్లాడుకోవాలని ఎంత ఆతృత, ఇంట్లో పని అంత అయిపోయినా వచ్చాది పాపం. అన్నం మీద జాస్తి లేకుండా కూడా నా బిడ్డలతో మాట్లాడు నాకు సంతోషంగా ఉంటుంది అనుకుంటుంది. అట్లా సమయంలో నీ బిడ్డలతో నువ్వు మాట్లాడుకున్నప్పటికీ తన బిడ్డలతో తను మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడవచ్చు కదమ్మా. తన భర్తతో తన బిడ్డలతో మనసు విప్పి మాట్లాడితే, బిడ్డలతో మాట్లాడితే ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయా దిగమింగుకుంటాం. ఆమె ఫోన్ మాట్లాడేటప్పుడు ఏంది నువ్వు కదిరి గదురుకుంటావు, ఏంది ఇవాళ నువ్వు ఫోన్ మాట్లాడదని మాట్లాడిన సేపు మాట్లాడుకున్నావు, నువ్వు తొందరగా వచ్చావు రూమ్కు, ఆమె లేటుగా వచ్చారు పాపం బిడ్డలు కాడ మనిషి. ఎంతమంది కాడ గదురుకోవడము, ఆమెను చీదరించుకోవడము, అసహించుకోవడము, రూమ్లోకి వచ్చినాక ఏంది మా పద్ధతి ఇదే. మళ్ళీ నిద్రలో వేసినాక మేడం చెప్తావు గిరిగిరిగిరి మేడం అని ఫోన్ ఎప్పుడు మాట్లాడుతుందని. అంత ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, ఇటు చేయగాకండి చెప్తానా. కాదమ్మా, ఇప్పుడు నువ్వు మాట్లాడింటావు ఫోను, ఆమె మాట్లాడుకొని వాళ్ళ బిడ్డలతో మాట్లాడేటప్పుడు నువ్వేమనుకుంటావు, పనుకునేటప్పుడు నువ్వు పనుకోని అంతా మొత్తం పెట్టేసింటావు సెల్లు, సెల్లు మాట్లాడినాక ఆఫ్ చేసింటావు. ఏమొచ్చి మాట్లాడుతుంటే ఏంది ఇప్పుడు నువ్వు మాట్లాడేది, పనుకో, పనుకుంటావా లేదా నువ్వు గదురుకుంటావు. ఎంతమంది కరెక్ట్ నువ్వు గదురుకోవడము. అప్పుడు ఏ నువ్వైతే బాగా మాట్లాడుకో మాట్లాడుకున్నావు నీ భర్తతో నీ బిడ్డలతో, నీ అత్తమ్మతో బాగా సంతోషంగా మాట్లాడుకున్నావు. ఆ మనిషి కూడా మాట్లాడుకుంటే కాదు మా బిడ్డలతోనూ కష్టం నష్టపడ్డటానికి కష్టపడి పడి వచ్చింటుంది మామ కూడా ఇంట్లో పనిచేసి. చిన్నపిల్లలు వాళ్ళు ఉండాలంటే ఎంతగా కష్టపడి పాపము కూర్చొని కూర్చోవడము, వాళ్ళని ఎత్తుకోవడము, చేయడము, తిండిపోయడము, స్నానం చెప్పడం ఉంటారు. ఆ వచ్చిందిలే పాపం మాట్లాడుకునే ఓపికతో సహనంతో ఉండండి, సరేనా. ఏడు గదిరించుకోవడము, ఆమెను గదురుకోవడము, నేను పనుకుంటావు పనుకోవా అంటే ఎంత అంత ఎంతవరకు కరెక్ట్ అమ్మా నువ్వు చెప్పు, ఇది న్యాయం కాదమ్మా, నీకు అన్యాయం కాదు ఇటు నువ్వు చెప్పడమా, ఆమె మీద నువ్వు దౌర్జన్యం చేయడమా. మళ్ళీ పొద్దున్నే పోతే మేడం నాకు నిద్ర నిద్రలే లేదు మేడం, ఫోన్ ఎప్పుడు మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడింది మా అమ్మ రాత్రిపూట ఒక్క చోట కదా, తంటాలు పెట్టడము మేడంకి పోయి ఆ మీద లేనిపోటు చెప్పడము, ఇలాంటి చేగా పాత మనుషులు కొత్త మనుషుల మీద మీరు దౌర్జన్యం చేయగాకండి. పైన భగవంతుడు ఒకడు చూస్తూ ఉంటాడు కళ్ళతో, ఈ కళ్ళతో చూస్తూ ఉంటాడు భగవంతుడు. ఇలా ఉండవు నువ్వు అని చెప్పి నీకేమవుతున్నావు, నీకు దేవుడు చూపికన్నా పోడుమా. ఇది మీకు చెప్పడం చెప్తాను నేను. కొత్తగా వచ్చిన వాళ్ళు బాగా చూసుకోండి. కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు. కొత్తగా వచ్చిన మంచోళ్ళు అయితే ఎంత బాగా చూసుకుంటారు తెలుసా. ఇదో కొత్తగా వచ్చిన వాళ్ళు మీకు కూడా చెప్తానా నేను. ఇప్పుడు పాత మనుషులు కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు, నీ అక్కలు కావచ్చు, నీ చెల్లెళ్ళు కావచ్చు, అందరి తిన్న ఉంటారు వాళ్ళు. వాళ్ళు పని చెప్పినప్పుడు మీరు సర్దుకొని పోతాని చేసుకుంటా ఉండండి. ఆ మీ అక్కలాగో మీ చెల్లిలాగో మీ తల్లిలాగో అనుకొని మీకు చెప్ వినండి వాళ్ళు చెప్పే పని, సరేనా? నాకు పని చెప్తాంది నువ్వు అంత చెప్పే దానివే అని ఆ వాళ్ళ మీద కొట్టడబోగాకండి. ఇది రూల్ ఇక్కడ. మేడం చెప్పి చేపిమంటది వాళ్ళకు. వాళ్ళు మంచోళ్ళు అయితే పాపం వాళ్ళు చెప్పిన మాట చేసుకుంటా అంటే బాగుంటుందమ్మా. కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్తాను నేను, మీరే నేర్చుకుంటారు కదమ్మా. మీ గురించి మీ గురించి మాట చెప్తాంటారు బాధపడి, కష్టపడకూడదు, నేర్పించామని పలానా పలానా నేర్పించామని. వీళ్ళు చెప్పకపో వాళ్ళు మీరు చెప్పలేకపోతుంది, మీరు చేయలేకపోతుంది. ఎంతవరకు కరెక్ట్ అమ్మా ఇది? చెప్పించుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది మా పాత మనుషులు మంచోళ్ళు ఉండారు, కొంతమంది ఇట్టా ఉండరు, కొంతమంది అట్టా ఉండారు. నేను అందరిని అనడంలే, కొంతవరకు కొంతమందికి చెప్తాను నేను. దయచేసి చేతి చెప్తాను నేను, కొత్తగా వచ్చే పని మనుషులకు మీకు తోడు నీడగా ఉండండి అమ్మా. ఇంట్లో కలిసిమెలిసి ఉండండి అందరూ. అదే టైంలో కొత్తగా వచ్చే కూడా చెప్తానా, మీ వాళ్ళు చెప్పినట్టు ఈని కలివిడిగా బాగా సంతోషంగా ఉండండి అమ్మా. వాళ్ళు చెప్పినట్టు ఇన్ని చేసి చేసుకోండి పని. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి లైక్ చేయండి. అందరికీ నమస్కారం.